వైసీపీ హయాంలో kakinada port సెజ్లోని మూడు వేల ఆరు వందల కోట్ల విలువైన వాటాను కారు చవకగా కొట్టేయడానికి జగన్ అండ్ కో చేసిన దాష్టీకాల్ని బాధితుడు కర్ణాటి వెంకటేశ్వరరావు సిఐడికి ఇచ్చిన ఫిర్యాదులో వివరించారు. కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్ కేఎస్పీఎల్ Kakinada infrastructure holdings private limited K I H P L కు నలభై ఒకటి పాయింట్ ఒకటి రెండు శాతం వాటాతో రెండు కోట్ల పదిహేను లక్షల యాభై వేల తొమ్మిది వందల ఐదు షేర్లు ఉండేవి. కేఎస్పీఎల్ రెండు వేల పద్నాలుగు పదిహేనులో నాలుగు వందల తొంభై ఒకటి పాయింట్ నాలుగు ఏడు కోట్లు, రెండు వేల పదిహేను పదహారులో నాలుగు వందల ఇరవై ఒకటి పాయింట్ మూడు రెండు కోట్లు, రెండు వేల పదహారు పదిహేడులో నాలుగు వందల పదిహేడు పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు, రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో నాలుగు వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు ఏడు కోట్లు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఐదు వందల డెబ్బై ఆరు పాయింట్ ఐదు మూడు కోట్లు, రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఆరు వందల ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు ఒక్క కోట్ల ఆదాయం ఆర్జించింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాటికి రెండు వందల నలభై కోట్ల నగదు నిల్వలున్నాయి. కాకినాడ సెస్కో పొన్నాడ, మూలపేట, రమణక్కపేటల్లో ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఎకరాల భూములున్నాయి. అందులో కేఐహెచ్పీఎల్ కు కేవీఆర్ గ్రూప్లకు నలభై ఎనిమిది పాయింట్ ఏడు నాలుగు శాతం వాటా ఉండగా మిగతా వాటా జీఎంఆర్దే. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ సీఎం అయ్యాక కేఎస్పీఎల్ కార్యకలాపాల నిర్వహణలో పోర్టు డైరెక్టర్లు ఏపీ మారిటైమ్ పోర్టు నుంచి సహకారం కొరవడింది. ప్రైవేట్ రంగంలోని ఈ కంపెనీ పూర్తిగా లాభాల్లో ఉండడం, నామమాత్రపు అప్పులు కలిగి ఉండడమే ప్రధాన కారణం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కేఎస్పీఎల్ ఏపీ ప్రభుత్వం మధ్య రాయితీ ఒప్పందం కుదిరింది. దాని ప్రకారం కేఎస్పీఎల్ స్థూల రాబడిలో ఇరవై రెండు శాతం ప్రభుత్వానికి చెల్లించాలి. ఈ నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య పోర్టులో జరిగిన అన్ని వ్యవహారాలపై వైసీపీ ప్రభుత్వం ఆడిట్ చేయించింది. కేఎస్పీఎల్ రాష్ట్ర ప్రభుత్వానికి తొమ్మిది వందల అరవై ఐదు పాయింట్ ఆరు ఐదు కోట్ల నష్టం కలిగించిందంటూ తప్పుడు వివరాలతో ఆడిట్ సంస్థ నివేదిక సమర్పించిందని, దాన్ని అడ్డం పెట్టుకుని వాటాలు బదిలీ చేయాలని తనను బెదిరించారని బాధితుడు సీఐడీకి ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. వైకాపా ఎంపీ vijayasai reddy రెండు వేల ఇరవై మే నెలలో ఫోన్ చేసి కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్ వ్యవహారంపై వైవి సుబ్బారెడ్డి కుమారుడైన విక్రాంత్ రెడ్డిని కలిసి మాట్లాడాలని చెప్పారని కేవీరావు తన ఫిర్యాదులో వివరించారు. ఆయనతో పాటు vijayasai reddy అల్లుడైన రోహిత్ రెడ్డికి సోదరుడు అరవిందో యజమాని పెనక శరత్ చంద్రారెడ్డి కూడా ఉంటారని చెప్పారని తెలిపారు. తర్వాత విక్రాంత్ రెడ్డి కాల్ చేసి జూబ్లీహిల్స్ లోని ఆయన ఇంటికి రమ్మంటే వెళ్లారని, స్పెషల్ ఆడిట్ నివేదిక ప్రకారం ఏపీ ప్రభుత్వానికి కేఎస్పీఎల్ వెయ్యి కోట్ల మేర వాటా సొమ్ము చెల్లించాలని విక్రాంత్ రెడ్డి చెప్పారని వివరించారు. తాము ఎలాంటి అవకతవకలకు పాల్పడలేదని, ఆడిటర్లు రికార్డుల్ని ఫ్యాబ్రికేట్ చేసి అలా తప్పుడు నివేదిక ఇచ్చారని ఆయనకు వివరించారని పేర్కొన్నారు. ఆ సొమ్ము చెల్లించాలంటూ ఏపీ ప్రభుత్వం నోటీసులిస్తే కేఎస్పీఎల్ తీవ్ర ఇబ్బందుల్లో పడుతుందంటూ విక్రాంత్ రెడ్డి తనను హెచ్చరించారని వెల్లడించారు. కేఎస్పీఎల్లో తనకున్న యాభై శాతం, కాకినాడ సెజ్లోని నలభై ఎనిమిది పాయింట్ ఏడు నాలుగు శాతం వాటాల్ని తాము చెప్పిన వారి పేరిట బదిలీ చేయాలని తీవ్ర ఒత్తిడి చేశారని తెలిపారు. అయితే కేఎస్పీఎల్లో కేఐహెచ్పీఎల్ కు నలభై ఒకటి పాయింట్ ఒకటి రెండు శాతం వాటా, వ్యక్తిగతంగా తనకు ఇరవై షేర్లు మాత్రమే ఉన్నాయని చెప్పారన్నారు. అయితే తన కోసం వాటాలు బదలాయించాలని అడగడం లేదని, వాటిని సీఎం జగన్ కావాలి అనుకుంటున్నారని విక్రాంత్ రెడ్డి తనతో చెప్పారని వివరించారు. అందుకు సమ్మతించకపోతే మీరు మీ కుటుంబ సభ్యులు క్రిమినల్ కేసులు, విజిలెన్స్ విచారణలు ఎదుర్కోవాల్సి ఉంటుందని, అరెస్టు చేసి జైలుకు పంపిస్తామని బెదిరించారని తెలిపారు. వాటాలు బదిలీ చేసినందుకు ఎంతో కొంత సొమ్ము చెల్లిస్తామన్నారని, ఎట్టి పరిస్థితుల్లోనూ అందుకు అంగీకరించాల్సిందేనని ఒత్తిడి చేశారని తెలిపారు. విక్రాంత్ రెడ్డితో భేటీ ముగిసిన తరువాత జగన్ అపాయింట్మెంట్ కోసం ఎంత ప్రయత్నించినా సాధ్యం కాలేదని తెలిపారు. వాటాల బదిలీకి ఒప్పందాల్ని సిద్ధం చేస్తున్నామని, అందుకు సహకరించాలని మూడు రోజుల తర్వాత విక్రాంత్ రెడ్డి సమాచారం ఇచ్చారని పేర్కొన్నారు. ఒప్పంద పత్రాలు సిద్ధమవుతున్న క్రమంలో కేఎస్పీఎల్, కేఎస్ఎస్ లోని వాటాల్ని Aurobindo realty and infrastructure private limited, ప్రస్తుతం అరో ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ కు అమ్ముతున్నట్లు తెలిసిందన్నారు. కేఎస్పీఎల్ లోని వాటా విలువ నిర్ణయించేందుకు అరబిందో సంస్థ చెన్నైకు చెందిన మనోహర్ చౌదరి అండ్ అసోసియేట్ కు నియమించిందని, పది రూపాయల ముఖ విలువ కలిగిన ఒక్కో షేర్ విలువను రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయల నలభై రెండు పైసలుగా ఆ సంస్థ తేల్చిందన్నారు. మొత్తం నలభై ఒకటి పాయింట్ ఒకటి రెండు శాతం వాటాల విలువను నాలుగు వందల తొంభై నాలుగు కోట్లుగా లెక్కించిందని తెలిపారు. ఇది వాస్తవ విలువను ఏమాత్రం ప్రతిబింబించట్లేదని నిరసన తెలిపారన్నారు. కంపెనీ నికర ఆస్తుల విలువ, గత కొన్నేళ్లలో ఆర్జించిన లాభాలు, భవిష్యత్తు రాబడుల సామర్థ్యం ఆధారంగా వాటా విలువ నిర్ణయించారని, ఆదాయ పన్ను నియమావళి ఒక్కటే ప్రాతిపదికగా షేర్ విలువ నిర్ణయించడం సరికాదని వాదించారన్నారు. కేఎస్పీఎల్లోని నలభై ఒకటి పాయింట్ ఒకటి రెండు శాతం వాటా విలువ రెండు వేల ఐదు వందల కోట్ల కంటే తక్కువ ఉండదని, అతి నామమాత్రపు ధరకు వాటాలు లాగేసుకోవడం సహేతుకం కాదని విక్రాంత్ రెడ్డికి వివరించారన్నారు. అరవిందో సంస్థ పేరిట చట్టబద్ధంగా వాటాలు బదిలీ కావాలి కాబట్టి నాలుగు వందల తొంభై నాలుగు కోట్లు చెల్లిస్తున్నామని, ఇస్తున్న దాంతో సరిపెట్టుకోవాలని విక్రాంత్ రెడ్డి బెదిరించారని కేవీరావు తన ఫిర్యాదులో తెలిపారు. తాను చెప్పినట్లు వినకపోతే తీవ్ర పర్యవసానాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారని తెలిపారు. తనతో పాటు కుటుంబ సభ్యుల్ని అరెస్ట్ చేసి జైల్లో వేస్తామని, ఇతర వ్యాపారాలన్నీ నిలిపివేయిస్తామని భయపెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. పదకొండు వందల తొమ్మిది కోట్ల విలువైన వాటాల్ని పన్నెండు కోట్లకు అమ్ముతున్నట్లు ఒప్పంద పత్రం రూపొందించి రెండు వేల ఇరవై అక్టోబరు పన్నెండున బలవంతంగా సంతకాలు చేయించుకున్నారని తెలిపారు. ఈ వాటాలు బదిలీ పూర్తయిన తర్వాత అరవిందో సంస్థ కాకినాడ సెజ్ లో వాటాదారుగా మారిందని, అదే సమయంలో కాకినాడ సెజ్ లో జీఎంఆర్ గ్రూప్ నకు ఉన్న వాటాను కూడా అరవిందో కొనేసిందన్నారు. దీంతో మొత్తం వంద శాతం వాటాలు అరబిందో పరమయ్యాయని, కాకినాడ సెజ్ కు అనుబంధ సంస్థ అయిన కాకినాడ గేట్వే పోర్ట్స్ లిమిటెడ్ కూడా వారి సొంతమైందన్నారు. రెండు వేల ఇరవై మే నుంచి రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి మధ్య ఈ దందాలు జరిగాయన్న కేవీరావు, రాష్ట్రంలో అధికారం మారడంతో ఆస్తుల కబ్జాపై ఫిర్యాదు చేస్తున్నట్లు సిఐడికి వివరించారు. ఈ మేరకు వివిధ సెక్షన్ల కేసులు నమోదు చేసిన సిఐడి విక్రాంత్ రెడ్డి, vijayasai reddy, ఆయన అల్లుడి సోదరుడు, అరవిందో సంస్థ ప్రతినిధి P Sarath Chandra Reddy, P K F Sridhar and సంతానం, ఎల్ఎల్పి ఆడిట్ సంస్థలు, Aurobindo realty and infrastructure private limited, దాని డైరెక్టర్లు ఇతరుల్ని నిందితులుగా చేర్చారు.